ఆరుకున్న శక్తుల గురించి ఆరు గుప్తాని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఏంటి గుప్తా గారు, నాకు శక్తులు వచ్చాయన్న విషయం మీరు ఎందుకు నాతో చెప్పలేదు? అంటే ఇప్పుడు నేను మనస్ఫూర్తిగా ఏదనుకుంటే అది జరిగిపోతుందా అని అంటూ ఉంటే, అవును బాలిక, మనస్ఫూర్తిగా నువ్వేదనుకున్నా అది జరిగిపోతుందని గుప్తా అంటూ ఉంటాడు. సరిగ్గా అప్పుడే చిత్ర మనోహరి ఇద్దరు కూడా ఇంట్లో నుండి బయటకు వస్తూ ఉంటారు. ఇప్పుడు చిత్ర కింద పడాలని కోరుకుంటాను, తను కింద పడిపోతుందా అని ఆరు అంటుంది. ఇక అప్పుడే చిత్ర కింద పడిపోతుంది. దాంతో ఆరు అది చూసి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇప్పుడు చూడండి నాకున్న శక్తులతో వాళ్ళిద్దరిని ఎలా ఆడుకుంటానో అని చెప్పి ఆరు చిత్ర మనోహరి ఇద్దరు ఒకరినొకరు కొట్టుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఇక అలా అనుకోగానే చిత్ర మనోహరి ఇద్దరు ఒకరి చెంప మరొకరు పగలగొట్టుకుంటూ ఉంటారు. ఇక దాంతో అది చూసిన ఆరు హ్యాపీగా గెంతులు వేస్తూ చప్పట్లు కొడుతూ, చూడండి గుప్తా గారు, నా శక్తులతో వాళ్ళని ఎలా ఆడుకుంటున్నాను అని చెప్పి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఆరు మనోహరి చిత్రాలను ఏ విధంగా ఆడుకోబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.